హాయ్ అండి, అంతా బాగున్నారా? ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ పెట్టండి. ఇలా సాదా పాదంతో నార్మల్ కుట్టు చీర అంచులకు కానీ ఫాల్ కానీ వేసుకుంటే ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ మాత్రం తప్పనిసరిగా పెట్టండి. నేను వర్క్ చేసేటప్పుడు కూడాను చాలామంది మాకు జిగ్జాగ్ వద్దు బాబోయ్, కనిపిస్తూ ఉంటుంది అది, మాకు ఇలా మామూలు నార్మల్ కుట్టు వేసేసేయమని చెప్పి అడుగుతుండేవాళ్ళు. కొంతమంది అయితే కింద మామూలు మిషన్ కుట్టు కుట్టి పైన హెమ్మింగ్ చేయాలి మాకు ఫాలు అనేవాళ్ళు. అంచులు జిగ్జాగ్ చేసి కింద ఒక లైన్ మిషన్ కుట్టు కుట్టి మామూలు హెమ్మింగ్ సూట్ తోటి హెమ్మింగ్ చేయాలనేవాళ్ళు పైన. అలా చేస్తే డబ్బులు కూడా ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. పట్టు చీరలకు, కాస్ట్లీ శారీస్కి అలా హెమ్మింగ్ చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఏ చీరలకు కూడాను, ఎంత కాస్ట్లీ చీరలకు కూడాను జిగ్జాగే చేసుకుంటున్నారు. నేను రోజుకి 40-50 చీరలు మనిషిని పెట్టి చేయించిన రోజుల్లో కూడాను నా చీరలు ఎక్కువగా నేను ఇలా నార్మల్ పాదంతోనే కుట్టుకునేదాన్ని. ఓపికంటే హెమ్మింగ్ చేసుకునేదాన్ని, లేకపోతే 2 కుట్లు నార్మల్ పాదంతో మామూలు మిషన్ కుట్టు వేసేసుకునేదాన్ని, అంచుల వరకు జిగ్జాగ్ చేయించుకునేదాన్ని. ఇప్పుడైతే ఈ చీర అంచులు మిషన్ కుట్టే, ఫాలు మిషన్ కుట్టే, చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీలో ఇలా కుట్టుకోవడం ఎంతమందికి ఇష్టం? చాలా బాగా వస్తుందండి, నీట్గా వచ్చేస్తుంది. ఫాల్ కూడా నేను ఐరన్ చేయలేదండి, ఊరక వాష్ చేసి ఆరేసాను. చూడండి ఫాల్ కూడాను నీట్గా వచ్చేసింది. మనం నీళ్ళల్లో తడిపి కొద్దిసేపు నానబెట్టి లైట్గా పిండి కనుక మనం ఒక తీగ మీద ఆరేసామంటే పెద్దగా కష్టపడక్కర్లేదండి, నీట్గా ఆరిపోతుంది. దాన్ని మనం రోల్ లాగా చుట్టామంటే ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఐరన్ చేయాల్సిన అవసరమే ఉండదండి. నేను ఫాల్స్ ఎలా రెడీ చేసుకుంటానో మీకు ఇంకోసారి ఒక వీడియో పెడతానండి. నార్మల్ పాదంతో కుట్టిన ఫాల్స్ చాలా నీట్గా వస్తాయండి. కుట్టు కూడాను నైస్గా కనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర 30 సంవత్సరాల క్రితమే జిగ్జాగ్ మిషన్ తీసుకున్నానండి. ఈ ఊళ్ళో చుట్టుపక్కల నా దగ్గరే జిగ్జాగ్ మిషన్ ఉండేది. కాకపోతే ఎంబ్రాయిడరీ మిషన్లు ఉండేవి కానీ జిగ్జాగ్ మిషన్లు ఉండేవి కావండి. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు. రోజు 30, 40, 50 శారీస్ కూడానండి వర్కర్ని పెట్టి నేను స్టిచ్చింగ్ చేయించేదాన్ని. ఆ టైంలో కూడా నా చీరలు నేను ఇలాగే కుట్టుకునేదాన్ని. ఓపిక ఉంటే కింద మిషన్ కుట్టు వేసి పైన హెమ్మింగ్ చేసేదాన్నండి. Thank you for watching.